హలో ఫ్రెండ్స్, తెలంగాణలో ఉన్నటువంటి సంక్షేమ గురుకులాల్లో కొన్ని కొత్త కొలువులను భర్తీ చేయడానికి ప్రభుత్వం యోచిస్తున్నట్లు మనకి ఇక్కడ ఒక ఇన్ఫర్మేషన్ చూడవచ్చు. సో ఇందులో మనకు 6000+ వేకెన్సీస్ ఉన్నట్టుగా చూస్తున్నాం. సో ఈ వేకెన్సీస్ అన్నింటినీ కూడా 2025-2026 జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ చేయడానికి ప్రభుత్వం యోచిస్తుంది. రాష్ట్రంలోని సంక్షేమ గురుకులాల్లో భారీగా ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి. 2025-26 జాబ్ క్యాలెండర్లో వీటిని చేర్చి భర్తీ చేయనున్నట్లు తెలుస్తుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సాధారణ సంక్షేమ గురుకులాల్లో 6000కు పైగా పోస్టులు వచ్చే అవకాశం ఉంది. సంక్షేమ గురుకులాల్లో ఖాళీల భర్తీకి గురుకుల నియామక బోర్డు 2023లో ఇచ్చిన నోటిఫికేషన్కు సంబంధించి 1800కు పైగా బ్యాక్లాగ్ పోస్టులు ఖాళీగా ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ స్థాయి నుంచి కింది స్థాయి వరకు భర్తీ చేయకపోవడం, ఒకేసారి 4-5 కేటగిరీల పోస్టులు ఫలితాలు ఇవ్వడంతో కొందరు అభ్యర్థులు ఒకటి కన్నా ఎక్కువ పోస్టులకు ఎంపికయ్యారు. వారంతా ఏదైనా ఒక పోస్టులో చేరుతూ మిగిలిన వాటిని వదులుకునేటువంటి అవకాశం ఉంది. సో గతంలో మాదిరి రీలింక్విష్మెంట్ సదుపాయం లేకపోవడంతో ఆయా పోస్టులు ఖాళీగా మిగిలిపోనున్నాయి. ఆగస్టు మొదటి వారంలో కొత్తగా నియమితులైన వారికి గురుకులాల సొసైటీలు పోస్టింగులు ఇచ్చాయి. అభ్యర్థులు ఆయా పోస్టులో చేరేందుకు 60 రోజుల సమయం ఉంది. ఈ గడువు తర్వాత గురుకులాల్లో బ్యాక్లాగ్ పోస్టులపై మరింత స్పష్టత వస్తుందని సొసైటీ వర్గాలు పేర్కొంటున్నాయి. డిఎస్సి జేఎల్ నియామకాల తర్వాత నేను చూస్తున్నాం. ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సి పరీక్షలు మరియు ఇంటర్మీడియట్ విద్యలో జేఎల్ పోస్టుల నియామక ప్రక్రియ తుది దశలో ఉంది. ఈ రెండు విభాగాల పరీక్షలు రాసిన అభ్యర్థుల్లో గురుకులాల్లో ఇప్పటికే పోస్టులు సాధించిన వారు ఉన్నారు. ఉపాధ్యాయ మరియు జేఎల్ ఉద్యోగాలు దక్కితే గురుకులాల్లో పోస్టులు పొందిన వారు సొసైటీ ఉద్యోగాల నుంచి ఆ కొలువుల్లోకి వెళ్లే అవకాశాలు ఉన్నాయి. గతంలోనూ ఇదే తరహాలో వివిధ ప్రభుత్వ ఉద్యోగాలకు వెళ్లిపోవడంతో గురుకుల సొసైటీలో ఖాళీలు ఏర్పడ్డాయి. డిఎస్సి మరియు జేఎల్ పరీక్ష ఫలితాల అనంతరం గురుకులలో మరో 1000 నుంచి 2000 వరకు పోస్టులు ఖాళీ కానున్నట్లు సమాచారం ఇక్కడ చూస్తున్నాం. ఎస్సీ గురుకుల సొసైటీలో దాదాపు 1800కు పైగా పోస్టులతో పాటు మిగిలిన సొసైటీల్లోనూ ఖాళీలు ఉన్నాయి. గత ఏడాది ఈ పోస్టులకు సకాలంలో ప్రతిపాదనలు సమర్పించకపోవడంతో భర్తీకి అనుమతి లభించలేదు. ఈ పోస్టులన్నీ కలిపితే దాదాపు 6000కు పైగా కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశాలున్నట్లు తెలుస్తుంది. వచ్చే ఏడాది కొత్త డిఎస్సి నియామకాల తర్వాత గురుకులలోని ఖాళీలన్నింటినీ ఒకేసారి మెగా నోటిఫికేషన్ వెలువడుతుందని సంక్షేమ వర్గాలు భావిస్తున్నాయి. ఈ పోస్టులే కనుక ఫిల్ చేస్తే మరొకసారి కంప్లీట్గా ఒక మెగా నోటిఫికేషన్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. దాదాపు 6000 వేకెన్సీస్తో నోటిఫికేషన్ రానుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ ఏదైనా ఉన్నా కూడా మా ఛానల్ అప్డేట్ చేస్తాం కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.